ఏకాదశ్యాంతు కర్తవ్యం సర్వేషాం భోజనద్వయం అనే మాట ఉంది. ఏకాదశి నాడు రెండు పూటలా భోజనమని చటుక్కున అనుకుంటాం. రెండుసార్లు తినటమేమిటని ఆశ్చర్యపోతారు కదూ. కానీ బోహే జనా జనుల్లారా, ద్వయం రెండు పనులను తప్పక చేయాలని అర్థం. ఈ రెండు ఏమిటో తరువాత ఉంది. శుద్ధోపవాస ప్రథమ సత్కథాశ్రవణం తథా అనగా ముందు ఉపవాసం, రెండవది మంచి కథలను వినడం అని. ఉపవాసం ఆవశ్యకత. శుద్ధోపవాసం అంటే దగ్గరగా ఉండుట, అనగా భగవానుని దగ్గరగా. ఏమీ తినకపోతే అతనికి చేరువగా ఉండగలం. కడుపు ఖాళీగా ఉంటే ప్రాణాయామానికి వీలు. గాలిని బంధించిన కొలది మనస్సు చల్లాచెదురు కాదు. అందువల్లనే ప్రతి ఏకాదశికి ఉపవాసం. ఈ శరీరంపైనే ఎప్పుడూ ధ్యాస పెట్టి ఉంచుతాం గాని ఆత్మపై కాదు. ఉపవాసం ఉంటే శరీరాన్ని బాధ పెట్టినట్లే. అంటే ఆనాడు శరీరానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం లేదు. అట్లా ఉపవాసానికి అలవాటు పడమని పిచ్చాపాటి కబుర్ల కంటే మౌనానికి ప్రాధాన్యం ఇయ్యండని, అన్ని పనుల్లో ఈశ్వరునితో సంబంధం ఉండాలని అన్నారు. యంత్రాలకు విశ్రాంతినిస్తున్నాం, మధ్య మధ్యలో వాటిని ఆపుతున్నాం. అట్లాగే పొట్టకు విశ్రాంతినియ్యాలి. వారానికి మనకొక రోజు విశ్రాంతి. నిరంతరం వాడే పనిముట్టు పాడైపోతుంది. అట్లాగే మన శరీరము కూడా. లంఘనం పరమౌషధం అనే మాట ఉంది కదా. లంఘన పదానికి అసలర్థం దుముకుట అన్నది. జీర్ణమైన తరువాతనే తినాలని అన్నాడు తిరువళ్ళువర్. అప్పుడు రోగాల దరి చేరవన్నాడు. ఆరోగ్యానికి ఆహారం ఎంత ముఖ్యమో అనారోగ్యంలో విసర్జించడము ముఖ్యమే. జ్వరం వచ్చినప్పుడు అన్నం తినండని ఏ వైద్యుడు అనడు కదా. గంజి త్రాగండని మరొకటి చెబుతాడు. అంతరాత్మ శుద్ధి కోసం చాలాసార్లు గాంధీ గారు ఉపవాసం చేసేవారని మీకు తెలుసు. అట్టి సందర్భాలలో మనస్సు నిర్మలంగా ఉండేదని అనేవారు. అందరూ ఉపవాసం ఒక్కరోజైనా ఉంటే ఆహారపు కొరత కూడా ఉండదు. శ్రద్ధా విశ్వాసాలుంటే ఉపవాసం ఉండడం ఏమంత కష్టమైన పని కాదు. వ్రతోపవాస నియమ నియమై క్లేశిత సుఖమశ్నుతే ఇక్షుక్లేశాత్ యథానందం తదా ప్రాప్నోతి తతః సుఖం. చెరకుగడను పిండి రసాన్ని పొందుతున్నట్లు శరీరాన్ని కష్టపెట్టడం వల్లనే సుఖాన్ని పొందవచ్చు. వ్యాపారస్తుడు కష్టపడి సంపాదిస్తున్నాడు. ఆనాటి ధ్యాన సుఖాన్ని మీరు అనుభవించవచ్చు. ధ్యానామృతాన్ని త్రాగండి. నామ సంకీర్తాదులచే శ్రవణేంద్రియానికి అమృతాన్ని అందించండి. కనుక ఏకాదశి నాడు శుద్ధోపవాసాన్ని పాటించండి. బృహదారణ్యక ఉపనిషత్తులో ఉపవాస వ్రతాన్ని గూర్చి చెప్పబడింది. ఆత్మ సాక్షాత్కారానికి బ్రాహ్మణుడు అధ్యయనం, యజ్ఞం, దానం, తపస్సు, ఉపవాసాన్ని పాటించాలని ఉంది. ఈ ఉపదేశాన్ని, ఈ ఉపవాసాన్ని అనాశకేనా, ఆహారం తీసుకొనకుండా అనే పదంతో సూచించాడు. ఏమీ తినకుండా ఉపవాసాన్ని పాటించడం వల్ల ఆత్మను చేరుకోవడానికి ప్రయత్నిస్తారని అర్థం.